అందరికీ నమస్కారం. దేవభూమి కర్మభూమి అయిన మన భరత భూమి పైన ఎందరో దివ్య పురుషులు జన్మించారు. సనాతన హిందూ ధర్మాన్ని విస్తరింపజేశారు. దశ దిశల వ్యాప్తి చేసేలా వాళ్ళు తమ జీవితంలో ఎన్నో ప్రయాసలకు ఓర్చి భరత ఖండం యొక్క ఖ్యాతి ప్రపంచ దేశాలలో కూడా రెపరెపలాడించారు. అలాంటి వారిలో శ్రీ శ్రీ పరమహంస యోగానందుల వారు కూడా ఒక్కరు. చాలామందికి తెలిసి ఉంటుంది ఈయన పేరు. ఎందుకంటే ఒక యోగి ఆత్మకథ పేరు వినింటే ఉంటారు. ఇది ఇరవైవ శతాబ్దంలో ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడు పోయినటువంటి ఒక గొప్ప పుస్తకం, గొప్ప గ్రంథరాజం. ఆ దాన్ని ఇంగ్లీష్లో ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అని కూడా పిలుస్తారు. ఆ యోగి ఎవరో కాదు, చూడండి, ఈయనే పరమహంస యోగానందుల వారు. ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి చూసారా? ఈయన గురువు యుక్తేశ్వరగిరి. పరమహంస యోగానందుల వారు వారి గురువు యుక్తేశ్వరగిరి ఇద్దరూ కలిసినటువంటి చిత్రపటం చూడండి. మరి యుక్తేశ్వరగిరి గారి గురువెవరు? లాహరి మహాశయుడు, ప్రముఖ క్రియాయోగా శిక్షకులు, మహావతార్ బాబా గారి యొక్క శిష్యులు. మహావతార్ బాబా గురించి తెలుసు చాలామందికి. రజనీకాంత్ బాబా సినిమాలో ఒక చెట్టు కింద కూర్చొని పద్మాసనం వేసుకొని అతని చుట్టూ ప్రపంచ దేశాల నుంచి వచ్చినటువంటి ఎంతో సాధు పురుషులు, సాధు సత్సంగులు, యోగులు ఆయన బోధనను విని తమ దేశాలకు వెళ్ళి ప్రచారం చేసేవారు. ఆయన రెండు వేల సంవత్సరాలకు పైగా నివసించారు. ఇంకా హిమాలయాల్లో నివసిస్తూనే ఉన్నారు.
ఆయనను కలవడానికి ఎంతోమంది శ్రమ కోర్చి హిమాలయాలలో, గ్రేటర్ హిమాలయాస్ అంటే మంచుతో నిండి ఉంటుంది, ఆక్సిజన్ దొరకదు, ప్రాణవాయువు లభించదు. అక్కడికి వెళ్ళిన వారు ప్రాణాలతో తిరిగి రాలేరు. కానీ మహావతార్ బాబా గారి శిష్యులు, ముఖ్యంగా లాహిరి మహాశయుల వారు, విదేశాల నుంచి వచ్చినటువంటి వివిధ మతాల ప్రతినిధులు ఆ యొక్క మంచు పర్వతములో సమావేశం అవుతారు. మరి వాళ్ళు ఎలా బతకగలుగుతున్నారంటే అదే క్రియాయోగా మహత్యం. క్రియాయోగా ఒక అద్భుతమైనటువంటి దివ్యమైన యోగం. దాన్ని సాధించడం అంత సులభం కాదు. మహావతార్ బాబా గారు ఎంతోమంది యోగులకు సెయింట్స్ అంటారు, మాంక్స్ అంటారు, సేజెస్ అంటారు. వారిని తన చుట్టూ ఒక గొప్ప వృక్షము, మహావృక్షము కింద కూర్చొని వారందరికీ క్రియాయోగా నేర్పించి, మీరు వెళ్ళి మీ మీ ప్రాంతాలలో, మీ మీ దేశాలలో ఈ క్రియాయోగాను ప్రజలలోకి తీసుకొని వెళ్ళండి, ప్రజలను చైతన్యపరచండి అని పంపారు. అలా విదేశాలకు, ముఖ్యంగా అమెరికాకు పంపబడినది పరమహంస యోగానందుల వారిని. మహావతార్ బాబాజీ గారు లాహిరి మహాశయుని పిలిచి, యోగానందుని మనము అమెరికా దేశానికి పంపాలి, అక్కడి ప్రజలకు సెల్ఫ్ రియలైజేషన్ అనేటువంటి ఫౌండేషన్ను స్థాపించి క్రియాయోగా అమెరికాలో విస్తరింప చేయాలి. అమెరికా ప్రజలకు ఈనాడు ఈ క్రియాయోగా చాలా అవసరం. మన భారతదేశంలో క్రియాయోగా శిక్షకులు చాలామంది ఉన్నారు. కానీ బాగా చదువుకున్న వ్యక్తి, ఇంగ్లీషు మాట్లాడగలిగిన వ్యక్తి పరమహంస యోగానందులు మాత్రమే అమెరికాకు వెళ్ళడానికి అన్ని అర్హతలు ఉన్నాయని పరమహంస యోగానందుల వారిని అమెరికాకు పంపారు. అక్కడ చికా నగ చికాగో నగరంలో ఆయన ఈ క్రియాయోగా ఆశ్రమాన్ని, శిక్షణా శిబిరాన్ని స్థాపించారు. దాన్నే సెల్ఫ్ రియలైజేషన్ అంటే తన్ను తాను తెలుసుకోవడం. రమణ మహర్షి చెప్పారు కదా, నో who am I అన్నటువంటి మాటను ఇక్కడ పరమహంస యోగానందుల వారు అమెరికాకు వెళ్ళి అక్కడ ఎన్నో ఆశ్రమాలు స్థాపించి ఎంతోమందిని యోగులుగా మార్చి వాళ్ళ చేత ఈ క్రియాయోగా శిక్షణను ప్రజలకు అర్థమయ్యేలా వివరించి వాళ్లను ఒక నిపుణులుగా తయారు చేసి ఈనాటికి క్రియాయోగా అనేది ఒక అద్భుత క్రియ అని, అద్భుతమైనటువంటి యోగ విద్య అని పతంజలి చెప్పినటువంటి యోగాలో ఉన్నటువంటి వాటి యొక్క విస్తరణ అంటే the expansion of Patanjali yoga is nothing but Kriya Yoga. Kriya Yoga అంటే అవి ఎక్కడి నుంచి ఊడిపడలేదు, మన భారతదేశంలోనిదే. ఆధునిక యుగానికి, కలియుగానికి, విదేశీయులకు కూడా దీన్ని వ్యాపింపజేయడానికి చాలా కృషి చేశారు ఈ యొక్క యోగ పురుషులు. లహరి మహాశయులు ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఒక సంసారి అయినప్పటికీ ఆయనకు అనేక మార్లు హిమాలయాల నుంచి మహావతార్ బాబా గారి నుంచి పిలుపు వచ్చింది. లహరి మహాశయులకు అనేక మంది శిష్యులు ఉన్నారు ఈ క్రియాయోగా విస్తరింపజేయడానికి. అందులో యుక్తేశ్వర గిరి చాలా ప్రధానమైన వాడు. ఆ యుక్తేశ్వర గిరి యొక్క ప్రియ శిష్యుడే పరమహంస యోగానందుల వారు. చూడండి యోగ పరంపర ఎలా ఉంది. కాబట్టి మహావతార్ బాబాజీ, లహరి మహాశయ, యుక్తేశ్వరగిరి ఈ ముగ్గురు కూడా యోగానందుల వారిలో ఉన్నటువంటి దివ్య శక్తిని గమనించి ఆయనను విదేశాలకు పంపించి క్రియాయోగాను విస్తరింపజేశారు. సనాతన ధర్మము యొక్క లక్ష్యాలను, మూలాలను వీరి ద్వారా, ప్రవచనముల ద్వారా, పుస్తకాల ద్వారా, శిక్షణ ద్వారా వ్యాప్తి చేసి మన ప్రపంచ ప్రఖ్యాతిని అన్ని దేశాలలో వ్యాపింపజేయదగినటువంటి గురువులు, మహాగురువులు, పుణ్యపురుషులు. యోగానంద, ఈయనకు ఏమి ఈ యొక్క గురు పరంపరలో ఈయన పేరేమి? పరమహంస యోగానందుల వారు. వారి యొక్క పుస్తకాలు ఒక యోగి ఆత్మకథ, ఇంగ్లీషులో చదవలేని వారు ఒక యోగి ఆత్మకథ పుస్తకాన్ని తెచ్చుకోండి, చదవండి. ఇంగ్లీష్లో చదవదలిచిన వారు auto biography of a yogi. శుభం భూయాత్. ఈ గురువుల యొక్క మూల ఉద్దేశాన్ని, ముఖ్య ఉద్దేశాన్ని మనము అనుసరించాలి. గురు ముఖత విద్య అన్నారు కాబట్టి భారతదేశంలో గురువుకున్న స్థానం ఏ దేశంలో ఎవరు ఇవ్వలేదు. Our Bharat has given the ultimate position to the Guruji. He is a unique person. He is a great trainer, teacher, and the person who can inculcate the students in a proper way. కాబట్టి అలాంటి గురువులకు నమస్కరిస్తూ పరమహంస యోగానందుల వారు గురు పరంపరలో ఆయన యొక్క గొప్పతనం మనకి ఇంకా బాగా తెలియాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఒక యోగి ఆత్మకథ, మరొక్కసారి ఒక యోగి ఆత్మకథ అనే పుస్తకాన్ని కానీ, ఇంగ్లీష్ వర్షన్, ఇతర బెంగాలీ భాషలో, తమిళ భాషలో, కన్నడ భాషలో, మలయాళ భాషలో, మన దేశంలో ఉన్న అన్ని భాషల్లో ఉంది, ప్రపంచంలో ఉన్న అన్ని భాషలలో ఈ పుస్తకం ఉంది. ఎక్కువ మంది కొని ఎక్కువ మంది ఫాలో అవుతున్నటువంటి నేటి పుస్తకం ఏది అంటే ఒక యోగి ఆత్మకథ లేదా ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి. మీరు కూడా చదవాలని ఒక వీడియోలో ఒక దివ్య పురుషుని, ఒక గొప్ప గురు పురుషుని గురించి వీడియోలో చెప్పడం సాధ్యమా? వీలైనంత వరకు పన్నెండు నిమిషాలలో మీకు అతని గురించి క్లుప్తంగా ఇచ్చాను. ఎసెన్స్, ముఖ్యమైన సారాన్ని మీకు అందించాను. దాన్ని అందుకొని మీరు ముందుకు సాగాలని కోరుతూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఓం శ్రీ పరమహంస యోగానందాయ నమః.